ఒక్కరికి లబ్ధి చేకూరుతుందని మంత్రి విడదల రజిని తెలిపారు. గుంటూరు కేవీపీ కాలనీలో నిర్వహించిన ప్రచారం ఆమె పశ్చిమ నియోజకవర్గంలోని కొన్ని కోట్ల రూపాయలు డీబీటీ పద్ధతి ద్వారా నేరుగా ఖాతాల్లో జమ చేశామన్నారు. ఇక బడ్జెట్ తక్కువగా ఉన్నా ఎక్కడ అభివృద్ధి ఆపలేదని, ఇప్పుడు రాజకీయంగా ఎదుర్కోలేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు అడ్డంగా దోచుకున్నారని ఎద్దేవా చేశారు. మా నాయకుడు జగన్ చేసిన అభివృద్ధి సంక్షేమం చూసి ఓటు వేయాలని రజని మళ్లీ అధికారంలోకి వచ్చాక నియోజకవర్గాన్ని పూర్తి అభివృద్ధి దిశగా అడుగులు వేస్తామని తెలిపారు.
జగనన్న గవర్నెన్స్ ఇచ్చినటువంటి ఒక మూడున్నర సంవత్సరాల కాలంలోనే ధైర్యంగా ఏ ఇంటికి ఏం లబ్ధి చేకూరింది అని చెప్పేసి మరి ఏం సంక్షేమ పథకాలు ఇచ్చామని ఒక బ్రౌషర్స్ మాదిరిగా చేసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంటికి ఏం లబ్ధి జరిగింది, ఎంత వాళ్ళు బెనిఫిట్ అయ్యారనేటువంటి విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్ర ప్రజాప్రతినిధి కూడా వెళ్ళి మరి నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టాము. మరి అప్పుడు చూసుకున్నట్టయితే దాదాపు సుమారు ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ప్రజల్లోనే eight to nine months of campaign అనేది నియర్లీ అంటే eight to nine months of campaign అనేది ఒక రౌండ్ ఆల్రెడీ చాలా పెద్ద ఎత్తున కూడా టేకప్ చేసి ప్రతి ఇంటిని టచ్ చేసి వాళ్ళకు వచ్చిన బెనిఫిట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే ప్యూర్ ఇంటర్వెన్షన్స్లో మళ్ళీ మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏం నీడ్స్ ఉన్నాయి, వాళ్ళు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సంక్షేమ పథకాల వల్ల సంతోషంగా ఉన్నారా లేదా అనేది ఆ రెగ్యులర్ టచ్ అనేది ఆ ప్రజలతో ఒక బాండింగ్ అనేది జగనన్న ప్రభుత్వంలో మరి ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి, అలాగే ముఖ్యమంత్రి గారితో ఒక బాండింగ్ అనేది ఏర్ ఏర్పడడం అనేది జరిగింది. సో కాబట్టి ఎప్పుడు ప్రజలతో కనెక్ట్ ఉండడం వల్ల ప్రజలు కూడా మమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఓన్ చేసుకొని ఈ రోజున మేము ఏదైతే క్యాంపెయిన్కి వచ్చి మరి వారి యొక్క దీవెనలో ఆశీస్సుల కోసం మేము అడుగుతా ఉన్నామో వాళ్ళు ఒక బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ ఇచ్చి, అమ్మ మాకు ఈ మంచి జరిగింది, మీరు కూడా వచ్చి చెప్పారు మాకు ఈ మంచి జరిగింది, మేము ఇది అడుగుతా ఉన్నాము, మాకు ఈ నీడ్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళు కూడా క్లియర్గా ఏదైనా ఉంటే చెప్పుకోవటము, వాళ్ళ యొక్క సంతోషాన్ని ఎక్స్ప్రెస్ చేయడము, జరిగినటువంటి డెవలప్మెంట్స్ గురించి, వాళ్ళ ఇంటి ముందు వచ్చినటువంటి రోడ్ల గురించి వాళ్ళు అప్రిషియేట్ చేయడము, సో ఇట్లాంటివన్నీ కూడా ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ కాన్వర్జేషన్స్ అనేవి కూడా చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. అట్ the same time మీరు చూసినట్టయితే ఇవన్నీ కూడా ఈ అటాచ్మెంట్ ఏదైతే వచ్చిందో దీన్ని ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఆశీస్సుల రూపంలో, ఓటు రూపంలో వేయడానికి సిద్ధంగా ఉండి జగనన్న ప్రభుత్వం.